Praise the lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ, దేవుని బిడ్డలారా క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినము వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి మీ జీవితంలో అనేకమైన శ్రమలు, పోరాటాలు, ఇబ్బందులు ఒకవేళ ఉంటున్నాయి అయితే దేవుడు నిశ్చయంగా వాటన్నిటిని విడుదల చేసే దేవుడు. ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు, ఆదరించే దేవుడు. కనుక ప్రతి భారాన్ని యేసయ్య మీద మోపి ఆయన యొక్క సముఖంలో ప్రతిరోజు మనం గడుపుతున్న కొలది ఆయన సహవాసంలో మన ప్రతి వ్యాధి, పోరాటం, బలహీనతలు, మన యొక్క పాప దోషములు, అతిక్రమలు ప్రభు తొలగించి మనల్ని పరిశుద్ధపరిచి నీతిమంతులుగా మనల్ని అనుగ్రహించి దేవుడు ప్రతి సమస్య నుండి మనకు విడుదల ఇవ్వబోతున్నాడు. కాబట్టి నిరీక్షణ కలిగి ప్రభు వైపు విశ్వాసంతో చూడండి. దేవుడు గొప్ప కార్యం మీ అందరి జీవితంలో చేయబోతున్నాడు. ఆమేన్. మరి ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాం. ఓబద్యా గ్రంథము మొదటి అధ్యాయము 17వ వచనము. అయితే సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకొనిన వారు దాని మీద నివసింతురు, యాకోబు సంతతి వారు తమ స్వాస్థ్యములను స్వతంత్రించుకొందురు. ఆమేన్. హల్లెలూయా. దేవుడి ఉదయకాలం సహోదరి సహోదరుడా మనతో మాట్లాడుతూ ఉన్నారు. సీయోను కొండ ప్రతిష్ఠితమగును, తప్పించుకొనినటువంటి వారు దాని మీద నివాసం ఉంటారు. నిశ్చయంగా దేవుడి ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు కదా. సీయోను కొండ అది ప్రతిష్ఠితమగబోతుంది అంటే సీయోను దేవుని యొక్క సంఘమునకు సాదృశ్యంగా చెప్పబడుతూ ఉండగా నీవు నేను దేవుని ప్రజలం, సంఘం సియోనుగా మనల్ని దేవుడు తిరిగి ప్రతిష్ఠింప చేయబోతున్నాడు. మనకు తన పరిశుద్ధతను, తన నీతిని ఆయన ధరింప చేయబోతున్నాడు. నీవు తిరిగి ప్రతిష్ఠించబడబోతూ ఉన్నావు. కాబట్టి ఇంతకాలం ఒకవేళ తెలిసి తెలవక బలహీనతలో జారిపోయి పడిపోయి ఉన్నావేమో, అయితే దేవుడు నిన్ను ప్రేమిస్తూ నీతో మాట్లాడుతున్నాడు. నేను నిన్ను తిరిగి ప్రతిష్ఠింప చేయబోతున్నాను. మరి విడవబడిన స్థితిలో, ఎడబాయబడినటువంటి స్థితిలో, అనేక దినాలుగా ప్రభువుకు దూరమైన స్థితిలో ఒకవేళ ఉన్నావేమో, లేదు, మరలా దేవుడు నిన్ను తన సన్నిధిలోనికి సమకూర్చుకోబోతున్నాడు. నిన్ను ఆయన సముఖంలో నివసింప చేయబోతున్నాడు. కాబట్టి సంతోషించు. ఒకవేళ దేవునికి ఏ కారణాన్ని బట్టి దూరమైపోయినా నిన్ను మరలా తిరిగి ఆయన ప్రతిష్ఠింపచేసి తన సాక్షిగా ఆయన నిలబెట్టుకోబోతున్నాడు. ఆమేన్. హల్లెలూయా. అంతేకాక యాకోబు యొక్క సంతతి వారు తమ స్వాస్థ్యాన్ని వారు తిరిగి స్వతంత్రించుకుంటారు. ఈరోజు ఒకవేళ నీ స్వాస్థ్యాన్ని కోల్పోయావు, ఆత్మ సంబంధంగా నీకు ఇవ్వబడినటువంటి ఆ కృపావరములు కానీ, ఆ యొక్క ఆత్మ సంబంధమైనటువంటి మరి భారము, బాధ్యత ఏదైతే ఒకవేళ నువ్వు కోల్పోయి ఉన్నావో, నువ్వు చెయ్యాలి అనుకున్నది ఎక్కడైతే మిస్ అయిపోయావో, దేవుడు తిరిగి నువ్వు కోల్పోయిన స్వాస్థ్యాన్ని నీకు అనుగ్రహిస్తానని మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఆయన సన్నిధి కొరకై సిద్ధపడు, ఆయన యొక్క సహవాసంలో తిరిగి సిద్ధపడు, స్థిరపడు. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను తిరిగి ప్రతిష్ఠింప చేయబోతున్నాను, నేను నిన్ను తిరిగి నీ స్వాస్థ్యంలోనికి నడిపించుకోబోతున్నాను, నేను నీవు కోల్పోయిన సమస్తాన్ని తిరిగి స్వతంత్రించుకున్నట్లుగా నీ ఎడల కృప చూపిస్తానని మాట్లాడుతుండగా, యాకోబు సంతతిగా ఉన్నా, బలహీనతలో ఉన్నా, పోరాటాలతో ఉన్నా, మరి వెలివేయబడిన సియోనుగా ఒకవేళ నీవున్నా తిరిగి ప్రభు వైపు చూడు, ప్రభు యొద్దకు రా. సియోను కొండ నిన్ను ఆయన ప్రతిష్ఠింపచేసి ఉన్నాడు. దాని మీద అంటే దేవుని సముఖంలో నువ్వు నివసించబోతున్నావు, ఉల్లసించబోతున్నావు, స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకోబోతున్నావు. ఆమేన్. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. ఏదేది కోల్పోయావు తిరిగి దేవుడు నీకు ఇస్తానంటుండగా అందరం కళ్ళు మూసుకొని వాగ్దానం నెరవేర్పు కోసం ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. Thank you Holy Spirit God. యేసయ్యా, మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం శ్రేష్టమైన రీతిలో నీవు అనుగ్రహించిన ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. నీ ప్రజలు తిరిగి ప్రతిష్ఠింపబడాలి, నీతిలో స్థిరపరచబడాలి, అన్ని విషయాల్లో వారు మేలు పొందాలి ప్రభా. అయ్యా, వారు దానిలో నివసించుదరని యాకోబు సంతతి వారి స్వాస్థ్యాన్ని స్వతంత్రించుకుందరని సెలవిస్తున్నావు. నీ బిడ్డలందరి జీవితంలో ఈ వాగ్దానం నెరవేరునుగాక. స్వాస్థ్యమును పొందుకునే కృప దయచే, నీలో స్థిరపడి నివసించుటకు కృపను అనుగ్రహించండి, తిరిగి ప్రతిష్ఠించండి. బలహీనులై నీకు దూరమై పడిపోయిన ప్రజలు ఇదిగో వారందరూ తిరిగి పునరుద్ధరించబడుదురుగాక, సమకూర్చబడుదురుగాక, వారు ప్రతిష్ఠింపబడుదురుగాక. పరిశుద్ధపరచండి, నీ కొరకు యాజక సమూహంగా నిలబెట్టమని ప్రార్థిస్తూ ఈ ఉదయకాలం ప్రతి విధమైన సమస్యలు, పోరాటాలు యేసు నామములో కొట్టివేయబడునుగాక. ప్రేయర్ రిక్వెస్ట్ కోరుతున్న బిడ్డలందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేరునుగాక. కోల్పోయిన యావత్తు తిరిగి నీ బిడ్డలకు దయచేయమని ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవించండి. వారి జీవితంలో ఈ వాగ్దానాన్ని నెరవేర్చి కార్యములను జరిగించి మీరే మహిమనొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజే వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే Pastor T Raju అనే యూట్యూబ్ ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. ప్రతి వాగ్దానం లైక్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. తద్వారా ప్రభు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.